ICANN, Assign Names and Numbers కోసం ఇంటర్నెట్ కార్పొరేషన్ డొమైన్ పేరు వివాదాలను నిర్వహించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ వివాదాలను ఐకెన్ ఎలా నిర్వహిస్తుంది అనేదానికి సంబంధించిన కొన్ని ముఖ్య అంశాలు ఇక్కడ ఉన్నాయి. ఏకరీతి డొమైన్ పేరు వివాదం పరిష్కార విధానం UDRP. Trademark ఉల్లంఘన, సైబర్ స్క్వాటింగ్ మరియు దుర్వినియోగ రిజిస్ట్రేషన్లకు సంబంధించిన డొమైన్ పేరు వివాదాలను పరిష్కరించడానికి ఐకెన్ని ఏర్పాటు చేసింది. UDRP కింద ట్రేడ్మార్క్ యజమానులు చెడు విశ్వాసంతో డొమైన్ పేర్లను నమోదు చేసిన డొమైన్ రిజిస్ట్రెంట్లపై ఫిర్యాదులు చేయవచ్చు. UDRP సుదీర్ఘమైన కోర్టు విచారణల కంటే మధ్యవర్తిత్వం ద్వారా వివాదాలను పరిష్కరించడానికి ఒక క్రమబద్ధమైన ప్రక్రియను అందిస్తుంది. వివాద పరిష్కార ప్రదాతలు. UDRP కేసులను నిర్వహించడానికి ఐకెన్ అనేక వివాద పరిష్కార ప్రదాతలకు వైపో మరియు NAF వంటివి గుర్తింపు ఇస్తుంది. ఈ ప్రొవైడర్లు ఆర్బిట్రేషన్ ప్రొసీడింగ్లను నిర్వహిస్తారు మరియు రెండు పార్టీలు సమర్పించిన సాక్ష్యాల ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటారు. UDRP ఫిర్యాదు యొక్క అంశాలు. UDRP ఫిర్యాదులో విజయం సాధించడానికి ఫిర్యాదుదారు తప్పనిసరిగా మూడు కీలక అంశాలను నిరూపించాలి. డొమైన్ పేరు ఫిర్యాదుదారు హక్కులు కలిగి ఉన్న ట్రేడ్మార్క్ లేదా సర్వీస్ మార్క్తో సమానంగా లేదా గందరగోళంగా ఉంది. డొమైన్ పేరుపై రిజిస్ట్రెంట్కు చట్టబద్ధమైన ఆసక్తి లేదు. డొమైన్ పేరు నమోదు చేయబడింది మరియు చెడు విశ్వాసంతో ఉపయోగించబడుతోంది. నివారణలు. ఫిర్యాదుదారు ప్రబలంగా ఉంటే డొమైన్ పేరు ఫిర్యాదుదారుకు బదిలీ చేయబడుతుంది లేదా రద్దు చేయబడుతుంది. అయితే UDRP నిర్ణయాలు ద్రవ్య నష్టాలను పరిష్కరించవు. ఇతర వివాద పరిష్కార విధానాలు. Uniform rapid suspension ORS system వంటి ఇతర వివాద పరిష్కార విధానాలను కూడా ఐకెన్ పర్యవేక్షిస్తుంది. UDRP కంటే ఓర్స్ వేగవంతమైనది మరియు తక్కువ ఖర్చుతో కూడుకున్నది, కానీ ట్రేడ్మార్క్ దుర్వినియోగానికి సంబంధించిన స్పష్టమైన కేసులకు మాత్రమే వర్తిస్తుంది. వివాదాలను పరిష్కరించడానికి ఒక ఫ్రేమ్వర్క్ను అందించడం ఐకెన్ యొక్క పాత్ర అని గుర్తుంచుకోండి. అయితే ఇందులో పాల్గొన్న పార్టీలు సమర్పించిన సాక్ష్యాల ఆధారంగా గుర్తింపు పొందిన వివాద పరిష్కార ప్రదాతలు వాస్తవ నిర్ణయాలు తీసుకుంటారు. మీకు నిర్దిష్ట డొమైన్ పేరు వివాదం ఉన్నట్లయితే న్యాయ సలహా కోరడం లేదా వివాద పరిష్కార ప్రదాతను నేరుగా సంప్రదించడం గురించి ఆలోచించండి. ఐకెన్ ఇది Internet Corporation for Assigned Names and Numbers, United స్టేట్స్లో ప్రధాన కార్యాలయం కలిగిన గ్లోబల్ మల్టీ స్టేక్ హోల్డర్ గ్రూప్ మరియు లాభాపేక్షలేని సంస్థ. 1998లో స్థాపించబడిన ఐకెన్ ఇంటర్నెట్ యొక్క నేమ్ స్పేస్లు మరియు న్యూమరికల్ స్పేస్లకు సంబంధించిన అనేక డేటాబేస్ల నిర్వహణ మరియు విధానాలను సమన్వయం చేయడానికి బాధ్యత వహిస్తుంది. ఇంటర్నెట్ స్థిరమైన మరియు సురక్షితమైన ఆపరేషన్ను నిర్ధారించడం దీని లక్ష్యం.
అదనంగా, ఐకెన్ ఐపీ చిరునామా పూల్స్ మరియు డొమైన్ నేమ్ సర్వర్ల DNS రెండు యొక్క సాంకేతిక నిర్వహణను నిర్వహిస్తుంది. వినియోగదారులందరికీ ఇంటర్నెట్ భద్రత మరియు వినియోగాన్ని నిర్వహించడంలో సంస్థ కీలక పాత్ర పోషిస్తుంది. మరింత సమాచారం కోసం మీరు అధికారిక ఐకెన్ వెబ్సైట్ని సందర్శించవచ్చు. ఉత్తేజకరమైన వార్త! మే 6 నుంచి 9వ తేదీ వరకు ప్యారిస్లో జరిగే ఐకెన్ సమ్మిట్కు హాజరయ్యేందుకు ONPASSIVE సిద్ధమవుతోంది. మేము ప్రత్యేకమైన ఇంటర్నెట్ ఐడెంటిఫైయర్ల ప్రపంచాన్ని పరిశోధిస్తున్నప్పుడు మాతో చేరండి మరియు గ్లోబల్ డిజిటల్ ల్యాండ్స్కేప్ను రూపొందించడంలో ONPASSIVE ఎలా కీలక పాత్ర పోషిస్తుందో అన్వేషించండి. గ్రౌండ్ నుండి నేరుగా అప్డేట్ల కోసం వేచి ఉండండి. ఐకెన్ న్యూస్, మీ టెక్ హబ్ యూట్యూబ్ ఛానల్.